అక్కడే ఉండేది.
నేను పెడతాను. ఓకే.
ఇక్కడే ఉండేది.
సింగ్ చేద్దామా?
Okay.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear తాతమ్మ, happy birthday to you.
Cake
Hundred years కొట్టేశారు, hundred down.
Greatness.
Yes.
ఇంకొక పది పదిహేను ఏళ్ళు ఇలాగే.
చాలు చాలు, super super super.
Years minimum.
Guinness World Record, Guinness World Record.
Greatness, greatness.
అసలు మనిషి సంపూర్ణ ఆయుష్ నూట ఇరవై సంవత్సరాలు. సంపూర్ణ ఆయుష్ నూట ఇరవై సంవత్సరాలు అండి.
చిన్న
ఆ, మనకి దశ జాతకాలు కూడా దశలు అంతర్దశలు నూట ఇరవై ఉంటాయి.
ఓకే ఓకే
ఉమ్, పూర్ణ ఆయుష్ నూట ఇరవై.
ఇప్పుడు చిన్న బేబీ అయిపోయింది, one year baby.
Just born baby.
Yes, born baby, real born.
Cake cut చేయండి.
ఈరోజు చెప్తున్నా కదా, ఇలా కలవటం ఆవిడని చాలా సంతోషంగా ఉంది. ఆ, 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 అవును.
కొంచెం పెట్టండి.
Yeah, yeah.
ఆవిడ వన్ ఇయర్ ఇప్పుడే.
ఫస్ట్ ఇయర్ బర్త్డే అని చెప్పాలి. ఆవిడ రియల్ గా బార్న్ బేబీ ఈ రోజు. ఆ, బా- ఇటువంటి సందర్భం చాలా చాలా రేర్గా ఉంటుంది. వాళ్ళ మనవరాలు కూడా ఇప్పుడే బ్లెస్ చేసి తీసుకుంది తను కూడా. గ్రేట్నెస్. ఏమని చెప్తారమ్మా ఆడియన్స్కి ఒక మాట?
అంత నేను నేనేం మాట్లాడతానండి, మీరే మాట్లాడారు.
మీ- మీ వందేళ్ల ఆరోగ్య రహస్యం చెప్పండి.
అదొకటి.
అందరికి ఉపయోగపడుతుంది.
భగవంతుడు నాకు ఏమో ఇంత ఆయన ఇంత ఆనందం, మీరే ఆనందం అండి మీరు.
అందరికి ఉపయోగపడుతుంది.
అన్న, అమ్మ అమ్మ.
మీరే ఆనందం, అంతకన్నా ఆనందం.
చాలా మంచి పని చేశారు మీరు.
అయ్యో అయ్యో.
ఈరోజు నాకు భగవంతుడు ఇటువంటి చక్కని చక్కని రోజు ఇచ్చారంటే నాకు చాలా గర్వంగా ఉంది. రాత్రి అంతా కూడా
అమ్మ అమ్మ, అసలు సూపర్ అమ్మ.
చూస్తానా?
మిమ్మల్ని అయ్యో అవునా, అట్లా అనుకున్నారు. అయ్యో అయ్యో.
అంత నాకు.
కానీ మళ్ళీ ఒక సెకండ్ ఇన్నింగ్స్ అది ఆ?
తీసుకున్నాను.